నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం అనుసరించి మనం 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహం చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని గ్రహాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ అప్పుడప్పుడు చికాకు పడుతున్నారు. చికాకులు సహజమే కాబట్టి భయపడకండి. ఏలినాటి దోషం వల్ల చికాకులు కనపడుతూనే ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బంది ఎక్కువగానే ఉంటుంది. కొంతమందికి అప్పుల బాధ కూడా అధికంగా కనపడుతుంటుంది. బంధువుల్లో కూడా కొంతమంది అనవసర ప్రసంగాలతో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తుంటాయి, జాగ్రత్త వహించండి. ఈ మేషరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా జారిపోతుందనే సమస్య అధికంగా ఉంటుంది. అనుకున్న పనులు కాదని భయం కూడా ఉంటుంది. ఆరోగ్యంలో జాగ్రత్త, మెలకువ అవసరం ముఖ్యంగా. ఎందుకంటే ప్రతిదానికి ఆరోగ్యం మహాభాగ్యం కదా. అందుకని మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఏలాంటి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు కాబట్టి ప్రతి కూడా జాగ్రత్తగా తెలుసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు స్వామి గారికి అభిషేకం చేయించండి. శనికి తైలాభిషేకం చేయించి ఈశ్వరాభిషేకం చేయించుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ మేషరాశి వారికి ఇబ్బంది అంటూ ఉండదు. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతుంటాయి. వివాహాలు కాని వాళ్ళు కూడా ప్రయత్నం చేయండి, అనుకున్నట్లు అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ వాళ్ళకి ఇప్పుడు టైం అంతా ఫేవర్గా లేదు, గ్రహాలు అనుకూలంగా లేవు, 4 గ్రహాలే యోగిస్తున్నాయి. దాంతో చికాకు పడుతున్నారు. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు అధికంగా కనపడుతున్నాయి. ప్రతిదానికి అనుకోవడం కాకపోవడం సమస్య అధికంగా ఉంది. పిల్లలు కూడా చదువుల మీద శ్రద్ధ పెడుతుంటారు, కానీ అనుకున్న టైంకి సక్సెస్ఫుల్ కాలేకపోయినామని బాధ కూడా పడుతుంటారు. చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకి కూడా కలిసి అంత మిశ్రమ ఫలితంగా ఉంటుంది. వృషభ వాళ్ళకి టైంలో అన్ని గ్రహాలు సపోర్ట్ చేసినట్టు చేయకుండా కొన్ని గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి కదా, గ్రహాల్లో కూడా కొంత తేడా ఉంది కాబట్టి భయపడకండి. గురుగ్రహం కూడా మంచి యోగంలో నీచంలో ఉంది కాబట్టి భయం ఆందోళన అధికంగా ఉంటుంది. భయపడకండి వృషభ వాళ్ళు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు మిశ్రమాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి జాతక పరంగా అయితే అన్ని యోగాలు కూడా మంచిగా ఉంది, మహాయోగాలు ఉన్నాయి, అన్ని విధాలుగా బాగుంది, ఎలాంటి ఇబ్బందులు అంటే ఏమీ లేవు. ఆర్థికంగా కూడా బాగా కలుసుబాటుగానే ఉంది. ఇంట్లో కూడా సుందరి కానవస్తుంది. గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. ఉద్యోగాల్లో కూడా కొంతమందికి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా భయపడకుండా ముందుకెళ్తూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు కూడా అవివాహితులు కూడా వివాహ ప్రయత్నాలు గట్టిగా ప్రయత్నం చేయండి. అనుకున్న అనుకున్న అయిపోతుంటే ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మిథున రాశి వాళ్ళకి కొంచెం ఆరోగ్యంలో సమస్యలన్నీ కనబడుతుంటాయి. కనబడ్డప్పుడు జాగ్రత్తగా ముందుగానే మనం దానికి తగ్గ పరిహారం చేసుకోండి. ఏదైనా సరే దోషం ఉన్నప్పుడు పరిహారం చేసుకోకపోతే మాత్రం ఇబ్బంది ఎదురుక తప్పదు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి అన్ని బాగున్నా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అందుకని మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా గణపతిని పూజ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. సంకటహర చతుర్దశి నాడు స్వామివారికి ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టండి. మీ సమస్యలన్నీ కూడా గ్రహ దోషాలు కూడా తొలగిపోతే అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక వాళ్ళకి టైం చాలా బాగుంది. గురుగ్రహం కూడా మంచి యోగగ్రహంగా ఉన్నారు. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగాలు కూడా ప్రయత్నం చేసినా కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి, భయపడుతుంటారు. కానీ కొంత టైం పట్టినా కూడా మంచి ఆఫర్స్ వస్తాయి, మంచి ఉద్యోగాలు సెటిల్ అవుతారు, అన్ని బాగుంటాయి. కానీ అప్పుడప్పుడు ప్రతి ఒక్కరిని పరదూషణతో మాట్లాడుతుంటారు. కొంచెం మాట్లాడకుండా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటారు. కొంచెం ప్రశ్నలు కొంతమందికి వ్యంగ్యంగా మాట్లాడటం కూడా అలవాటుగా ఉంటుంది. ఇవన్నీ కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు టంగ్ కంట్రోల్ పెట్టుకున్నట్లయితే అన్ని విధాలు కూడా మనం మంచి 10 మందిని కూడా ప్రత్యేకంగా రమిస్తుంటాము. అన్ని విధాలా బాగుంటుంది. కానీ స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. స్నేహితులు అప్పుడప్పుడు తప్పుదారి పట్టించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. అది గ్రహించుకోక ఎక్కువ భాగం స్నేహితులు నమ్ముతుంటారు. ఇవన్నీ కూడా తెలుసుకొని చేస్తారో తెలియక చేస్తారో కానీ ఈ కర్కాటక వాళ్ళకి జల్సాలు, వినోదాలు, విందులు అంటే కూడా చాలా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకున్నట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది. ఈ శని ప్రభావం వల్ల కొంచెం చికాకులు అధికంగా ఉన్నాయి. ప్రతిదీ కూడా మనసులో ఒక మాట బయట ఒక మాట మాట్లాడుకుంటూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉన్నారని కనబడతారే కానీ ఏదో విధంగా చికాకు పడుతూనే ఉంటారు. రాజకీయ రంగాల వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ కుటీర పరిశ్రమ వాళ్ళకి, పారిశ్రామికవేత్తలకు, వ్యాపారస్తులకు కూడా అంత వ్యాపారాలు కలిసి రాక ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి అప్పుడప్పుడు చికాకులు సహజమే. అష్టమ శని దోషాలు ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఎదురవుతుంటాయి. ఇవన్నీ కూడా పక్కన పెట్టి మనసుని నిమగ్నం చేసుకొని చక్కగా విశ్వదేవాన్ని విశ్వస్వామి పారాయణ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ప్రజెంట్ టైం అంతా ఫేవర్ గానే ఉంది. కానీ ఎంత ఫేవర్ గా ఉన్నప్పటికి కూడా కొంతమందికి కొన్ని సమస్యలు వస్తున్నాయి. వచ్చినా భయపడకండి. ఇళ్లలో కూడా శుభ కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. అనుకోకుండా అయిపోతాయి. ప్రయత్నాలు కూడా సఫలీకృతులు అవుతారు. గృహంలో సందడికి ఆనసం వస్తుంది. కొంచెం వస్త్రం మీద ఆభరణం మీద ఆసక్తి పెరుగుతుంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకంటూ కనపడకపోయినప్పటికీ కూడా ఏదో ఒక ఇబ్బంది అంటూ ఎదురవుతూ ఉంటుంది. జాగ్రత్త వహించండి. బంధువుల రాకపోకలు కూడా అధికంగా ఉంటాయి. పూజ పునస్కారాలు కూడా బాగా చేస్తారు. మంచి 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 ఆలోచన క్రియా రూపంలో ఉంటుంది. ప్రతి కూడా చేసే దాని మీద ధ్యాస పెడతారు, శ్రద్ధగా చేస్తారు, భక్తి కూడా అధికంగా ఉంటుంది. అన్ని దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఏమీ భయం అంటూ ఏమీ లేదు. ఉద్యోగాల్లో కూడా 10 మంది కూడా కావాలి అనుకుంటారు. ఉద్యోగంలో పదవీలుగా మంచి ప్రమోషన్స్ వస్తాయి. అప్పుడప్పుడు అవార్డ్స్ కూడా అందుకుంటూ ఉంటారు. అన్ని విధాలు కూడా ఈ కన్యారాశి టైం బాగుంది కాబట్టి భయపడకండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము విష్ణుదేవాన్ని పూజ చేసుకుంటూ అలాగే లలిత సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్టయితే మీ దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, గ్రహపీడ అన్ని తొలగిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు, కొంచెం ఇబ్బంది పడుతుంది. నరాలు, ఎముకలు సంబంధించి అధికంగా ఉంటాయి. అవి కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకి ఇప్పుడు శని మీద నడుస్తున్నాడు కాబట్టి చికాకులు కనపడుతూ ఉంటాయి. ఈ చికాకులు చూసుకోవాలని తెలుసుకొని అది పరిహారం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో ముఖ్యంగా చికాకులు సంబంధం అధికంగా ఉంటాయి. దానికి కూడా మనసు నిలకడగా ఉండదు, స్థిమితం తగ్గుతూ ఉంటుంది, గుర్తింపు కూడా ఉండదు, మానసిక ఆందోళన పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనం ఏం చేస్తున్నాము అనే ఆలోచన వెనక్కి చూసుకోరు, ప్రతి విషయానికి కంగారు పడుతూ ఉంటారు. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళకి టైం కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికి కూడా కొన్ని విధాల గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి భయపడకండి. కొంచెం హెల్త్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి పూజ చేయించుకోండి. ఆ పూజలో కూడా చక్కగా వెళ్ళి హనుమాన్ చాలీసా 11 సార్లు చదవండి. చదివినట్లయితే ఎలాంటి దోషాలను తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి టైం మాత్రం ఫేవర్ గా కొంచెం లేదు, మిశ్రమ ఫలితంగా ఉంది. ప్రతిదీ కూడా చేదాకా జారిపోతూ ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా చేస్తున్నారు కానీ ఇంకో చేద్దామని ఆలోచన పెరుగుతుంది. మైండ్ కూడా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు. మనసును స్టడీ చేయండి, తొందరపడి నిర్ణయాలు చేసుకోవద్దు, డబ్బులు వృధా ఖర్చు పెట్టుకోవద్దు. పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే వస్తువుల మీద ఆకర్షణలు అధికంగా ఖర్చు పెడుతూ ఉంటారు, అది కూడా తగ్గించుకోండి. వ్యాపారం కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి ఏదైనా సరే మంచి మంచి ఇనుము, ఇత్తడి, రాగి ఇలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఇలాంటి చేసినట్లయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏదైనా సరే హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుంది. వ్యాపార విషయంలో భయపడకండి, ఎందుకంటే చేయగలరు, చేస్తారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి ప్రతి కూడా బాగుంటుంది. రియల్ ఎస్టేట్స్ కూడా బాగుంటాయి. వ్యాపారాలు భూములు కొనటం కానీ అమ్మటం కానీ చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని, శ్రీ దుర్గాదేవిని నిత్యము మంగళవారం నాడు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీ దోషాలను తొలగిపోతాయి.
తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు టైం చాలా బాగుంది, ఏం భయం అంటూ ఏమీ లేదు. గురువు కూడా మంచి యోగిస్తున్నారు, అన్ని విధాలా బాగున్నాయి. గ్రహ రాహుకే దోషాలు ఉన్నప్పటికీ కూడా సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతున్నాయి. అన్ని విధాలా బాగున్నాయి కాబట్టి మీరు ప్రయత్నం గట్టిగా చేసుకోండి. వివాహాలు అయిపోతాయి, ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఏదైనా సరే మనం కష్టపడాలి, కష్టాల ఫలితం కూడా భగవంతుడు చూపిస్తాడు కాబట్టి ప్రతి కూడా చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి అప్పుడప్పుడు హెల్త్ మీద ఇబ్బందులు వస్తూ ఉంటాయి. హెల్త్ లో మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఏదైనా ఇల్లు కొనాలన్నా కొంటారు, కానీ కొనడానికి కొంచెం అప్పులు భార పెరిగి అప్పు చేసినా సరే ప్రాపర్టీ డెవలప్ చేసుకుంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతి కూడా మంచి యోగప్రదంగానే ఉంది కాబట్టి చక్కగా ఈశ్వరాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని చాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి అజాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి ఆందోళన, ఆలోచన విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. మనసు ఒక స్థిమితంగా ఉండదు. మనసుని పది పది విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు, ఏం చేస్తే బాగుంటుందని. వ్యాపారాలు కూడా తక్కువగా ఉంటాయి. పత్రికా రంగం వాళ్ళకి, మీడియా రంగం వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. వ్యాపారాలు అంత ఇదిగా లేకపోయేటప్పటికీ సమస్యలు కూడా ప్రతి మనిషికి ఆర్థికంగా బాగుంటాయి, ఇబ్బంది ఆర్థికంగా బాగుండాలి, ఆరోగ్యంగా బాగుండాలి, రెండు బాగుంటే ప్రతి మనిషి కూడా ఏదైనా సరే సాధించగలడు. ఈ రెండు లోపిస్తే మాత్రం ఏమీ చేయరు. అందుకని మకర రాశి వాళ్ళు వివాహాలు కూడా కావడం లేదే అని భయపడుతూ ఉంటారు చాలా మంది కూడా. దానికి కూడా ఏదైనా దోషం ఉంటే గ్రహబంధన దోషం కానీ వివాహ ప్రశ్న దోషాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటి తగ్గ రెమెడీ చేసి పరిహారం చేసుకోండి. చేసుకుని చేసినట్లయితే వివాహాలు అయిపోతాయి, ఉద్యోగాలు వస్తాయి, ఏ సమస్య ఉన్నా తీరిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయించుకోండి. అన్ని విధాల స్వామివారికి మంగళవారం నాడు స్వామివారికి చక్కగా గంధంతో గాని పసుపు కుంకుమతో గాని స్వామివారికి అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ దోషాలు తొలగిపోయి అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది, ఇబ్బందులు అంటూ ఉండవు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి చాకచక్యంగా వ్యవహరిస్తుంటారు. ప్రతిదానికి చింతగా పరిశ్రమ వాళ్ళకి కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. మనకి కొంతమంది చేస్తారు, వ్యాపారం చేస్తున్నారు, పెట్టుబడి పెడుతున్నారు. పెట్టుబడి పెట్టిన దానికి తగ్గ రాబడి లేకపోయేటప్పటికి ఇబ్బంది ఎదురవుతుంటే పండ్లు కూరగాయలు వ్యాపారస్తులు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. క్రీడాకారులకు కూడా సమయస్ఫూర్తిగా నిలిచిపోతూ ఉంటుంది. ప్రతిదీ కూడా మిశ్రమ ఫలితంగా నడుస్తుంది. ఏ నడిచినా కూడా ఎండింగ్ లో ఉంది, శని ఫేవర్ గానే ఉంటారు, భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిదీ కూడా గ్రహించుకొని చేసుకున్నట్లయితే కుంభరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదీ కూడా చేసే కుటీర పరిశ్రమలు కానీ చింతదాహ పరిశ్రమలు కానీ ఏవైనా సరే చేయాలనుకుంటే చేయండి. అప్పుడప్పుడు భూములు కొనడం అమ్మడం కూడా అది కూడా ఒక వ్యాపారంగా చేయండి. చేసినట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము ఈశ్వరాభిషేకం చేయించుకోండి. నిత్యము చేసిన ఇబ్బంది లేదు. లేకపోతే ప్రతి నెల మహాశివరాత్రి నాడు స్వామివారికి అభిషేకం చేయించుకోండి. ఓం నమః శివాయ మంత్రాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్టయితే మీ దోషాలు తొలగిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతూ ఉంటుంది. ఆరోగ్యంలో చికాకు అధికంగా ఉంటాయి. ఎక్కువ భాగం ప్రతిదీ కూడా అనుకో మనం ఈ దోషం ఎందుకు వచ్చిందో తెలియదు, తెలియకుండా అనుకోకుండా బెడ్డెన్ అయిపోతూ ఉంటాం. బెడ్డెన్ అవటం, ఎముకల సంబంధించి చికాకు రావటం, నడవలేకపోవటం, నుదురు సంబంధించి చికాకు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా కొంచెం ఏళ్ళ ప్రభావం కనపడుతుంది కాబట్టి శనికి అప్పుడప్పుడు తలాభిషేకం చేయించుకోండి. శని భగవాన్ని మనం గుర్తించుకోవాలి. ఎందుకంటే శనిదోషంలో ఉన్నప్పుడు భగవన్నామం చేసుకోవటం ముఖ్యం. భగవన్నామం చేసుకోవడం, దానధర్మాలు చేయటం ముఖ్యంగా చేయండి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశికి అన్నీ బాగుంటాయి. ఆర్థికంగా వెసులుబాటు అంటూ కనపడదు. ఇంట్లో కూడా భార్యాభర్తలు ప్రతి విషయానికి చిరాకు పడుతూ ఉంటారు. పిల్లలు కూడా మాట వినక ఇబ్బంది పెడుతుంటారు. చదువుల్లో పిల్లలు రాణిస్తారు, కానీ రాణించినప్పటికీ కూడా ఏదైనా ప్రయత్నం చేసినట్టే అవి కాలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఇబ్బందులే కాబట్టి భయపడకండి. మీనరాశి వాళ్ళు ధైర్యంగా ఉండండి. గురుబలం బాగుంది. ఏ ప్రయత్నం చేసినా కూడా నిదానంగా అయినా సరే అనుకున్న పనులను సాధించగలుగుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా దక్షిణామూర్తిని పాలతో అభిషేకం చేయించుకుని ప్రతి గురువారం నాడు శనికి తైలాభిషేకం చేయించండి నెలకోసారి. అన్ని విధాలు కూడా మీకు దోషాలు తొలగిపోయి ఇబ్బందులు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. కుటుంబం సౌఖ్యంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
Please subscribe my channel.